నన్ను బ్రోవవే జగదాంబాదేవి,
నన్ను గోవే జగదాంబాదేవి,
శాంభావయ నీకు మ్రొక్కేదా జగదాంబాదేవి.
శాంభవి నీకు మొక్కేదా జగదాంబాదేవి.
ధరణి యొడ్డన పల్లె పురబంధు నెలకొన్నా,
ధరణి ఒడ్డెల పల్లె పురమందు నెలకొన్నా
ధరణి తోడి పాద కమలము నీకును,
అంబికా నన్ను గోవే జగదాంబాదేవి,
శాంభావయ నీకు మ్రొక్కేదా శారదాదేవి.
శాంభవి నీకు మోకేదా శారదాదేవి.
ప్రధాని మరి వెళ్ళమంటున్నావా?
మహారాజా, ఆ వెళ్ళండి స్వామి.
రాజా రాజేంద్రుడే వచ్చాను వచ్చను రాధారము జంబు తోడుగాను.
రాజేంద్రుడే వచ్చెను వదనులారా తోడుగాను.
ఆహా పట్టు కుట్టుల జెండాలు దారలము తూచిచ్చగా ప్రియగాను.
పట్టు కుట్టుల దండలు దారణలు జగమిరియగాను.
ఆ చుట్టు తలలు గొప్ప పెట్టగలన బేరి, ఆ చుట్టు తలలు గొప్ప పెట్టగలన బేరి, ఆ గుట్టలు విధముగా కూడిన విధమాయే. మిత్రమా,
అయ్యో నేను విత్తలేదే బాంచ,
సారు బండి మీదకి వెళ్ళే సార్, అక్కడి నుంచి బండి మీద కూర్చోకు, స్టాండ్ ఇరిగింది వరకు.
పిత్తలేదా నేను బాంచను అచ్చరాకంటే పిత్తినవా అంటాను.
ఏ మిత్రమానంటని
నువ్వు విత్తినవా అనే వరకు ఇంటికాడ నేను మరి ఎల్లిపాయ కారంతో ఏడు ముద్దలు తినొచ్చిన, అది అరగనన్న అరగలేదు, బల్ల మీద ఎరగనన్న ఎరగ
ఎగరన్నా
ఆ ఎగరనన్న ఎగరలేదు. పిత్తినవా అంటాను.
ఏ బిడ్డ కొట్టింది?
మరి పిత్తినవా నీకేం గుర్తు? ఇంతమంది ఉన్నారు, నీ ఒక్కని పిత్తినానికి గుర్తు ఎక్కడ నీకు? కాకపోతే మీ తాతకు మా తాతకు ఏమైనా పగలున్నాయా? మీ అయ్యకు మా అయ్యకు ఏమైనా పగలున్నాయా? లేకపోతే నీ ముక్కుకు నా ముడ్డికి ఏమైనా పగలున్నాయా?
ఈ మాట ఎవరన్నారా?
పిత్తినోళ్ళు చేయలేవట్టండి.
నీవే.
లేవట్టిన వాళ్ళే పిత్తుతారా?
ఏమంటివి?
ఆ పిత్తినవా అన్న
ఒరేయ్, ఈ మాట ఎవరన్నారు? ఆ మాట
ఆ మాట ఎవరంటే నువ్వు అనలే ఇప్పుడు, నువ్వు అనలేదా ఇప్పుడు?
ఆ నేను ప్రేమగా నా మిత్రుడా అని అన్నాను. చిన్న అయ్యా
ఓహో మిత్రుడా అన్నవా?
ఆ
నీ ఎనుకున్నా కాబట్టి పిచ్చినవా అన్నట్టు నాకు వినపడ్డది. అన్న కోపం
నా కథ నా సతి మా కులము మీతో చెప్పు అంటున్నావా?
చెప్పు. ఆ చెప్పండి మహారాజా.
వినరోరి ప్రాధాని తనయానా జన్మనామము తెలిపెదానా,
జనూరి ప్రాణాని తనయా జన్మనామము తెలిపెదానా,
నా జన్మనామము తెలిపెదాను.
నా జన్మనామము తెలిపెదాను.
సాంబపూరి నగరముయున్నదో
రామపూరి నగరమున్నదోయ్
కులము చూడ ఎర్ర గొల్ల వాసం,
కులము చూడాయన గొల్లవాసం
నా నామామే కాబోయే రాజు.
నా నవాబే కాబోయరాజు.
మహారాజా.
మండలము నలభై ఆమడ, అర్ధమండలము ఇరవై ఆమడ, మా కులము ఎర్రగొల్ల కులము, నా నామము కాంబోయ భారత్ అంటారు.
అవును. అయ్యా నీకు పెళ్ళయిందా వాంచను?
అయినా ఈనాటి రోజులో అంతాపురమనిగమాల లోపలైనా సాంబాపురి పట్టములో కాపులు, కరణాలు, ఎలమలు, ఏపలు, ధరలు, దాతలు, అక్షరాలు, భిక్షగాలు, పావుల వారి పక్కిన వారికైనా నేను అనగా న్యాయము ధర్మము చేస్తున్నాను.
అవు అవు అవును.
నువ్వు అనగా ఏమడిగినావు? నా మూలకున్న ముళ్ళవడిగావా? నేను దాచుకున్న ధనమడిగావా?
లేదు.
నీకు కొడుకులు ఎంతమంది అయ్యా, బిడ్డలెంతమంది అడిగినావు?
అవు. అదే మహారాజా.
అయ్యా నేను లేను కొడుకుల పేరు ఎట్లా చెప్పాలే ప్రధాని?
లేని కొడుకుల పేరు ఎట్లా చెప్పాలే ప్రధాని?
అయ్యో లేని బిడ్డల పేరు ఎట్లా చెప్పాలే ప్రధాని?
లేని బిడ్డల పేరు ఎట్లా చెప్పాలే ప్రధాని?
నాకొక్క కొడుకుంటే నాకెంత ప్రియమా ప్రధాని,
నాకొక్క కొడుకుంటే నాకెంత ప్రేమ ప్రధాని,
మాకొక్క బిడ్డుంటే నాకెంత ప్రియమా ప్రధాని.
నాకొక్క బిడ్డుంటే నాకెంత ప్రేమ ప్రధాని.
నాయన లేని కొడుకుల పేరు నేను ఎలా చెప్తును? లేని బిడ్డల పేరు నీతో ఎలా చెప్తును నాయన?
అవనయ్యా.
సంతానము లేక సగుల బాధపడి ఆ లింగము కాలింగము ఏ పాల గుప్పాల తిరిగినా, కాచిదాకా నోములో మీద కాచిలో గాజు తమ్మమెత్తినా ఆ కడుపులో పుత్ర సంతానం లేకపావెను.
అవును.
పుత్ర సంతానము లేక ఏడుగురు అమ్మాయిల కళ్యాణమాడాను.
అబ్బా, ఏడగురు అమ్మాయిరా.
అవును,
మరి వాళ్ళ పేరు ఏంటయ్యా?
ఎల్లమ్మదేవి, చెల్లమ్మదేవి, మాటల దేవి, మల్లికదేవి, ఉద్రాక్షదేవి, భద్రాక్షదేవి, చిన్న భార్య ప్రియాల మాణిక్యాల మహాదేవి.
ఆ ఆ ఆ ఆ ఆ అబ్బా, ఏడుగురిని పెళ్ళి ఆడినవే.
అవును కదా,
మొగోను అంటే నువ్వు పంచాను,
ఏమంటావు?
మొగోను అంటే నువ్వు అంటానా? ఏడుగురు ఆడినవు అంటే.
మూతి మీద మిసము గలవాడను, రోషము గలవాడను రా.
అబ్బో, నీ ఎడగొట్టుకున్న తెలపా, నువ్వు కొట్టుకునే వాళ్ళు నేను కొట్టుకుంటే పంచను.
ఏడగొట్టుకున్నావే నువ్వు.
నేను మూతి మీద మిసము గలవాడను, రోషము గలవాడను, తొడ మీద కొట్టుకుంటుని.
నీ ఓ నీ నడవ కొట్టుకున్న పంచను.
వారే
నాతోటి చెప్పొద్దా నువ్వు తొడ మీద కొట్టుకున్నానని?
ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
నాతోటి చెప్పొద్దా నువ్వు తొడ మీద కొట్టుకున్నానని?
కొట్టుతున్నాను రా,
నేను కొడితే నీ మధ్య మనిషి నడవ కొట్టుకున్న పంచను.
నన్నేం చేయమంటావు?
నా పట్టభూమి పని చేయకుండా ఎందుకంటే ఇక నీకు తెలుస్తలేదా?
ఎందుకు నీ బాధ నీకెరుక.
నువ్వు కొట్ నువ్వు కొట్టుకొని చూడు ఒకసారి నడవ ఏర్పడతావు.
ఆహా, అయినా ఏడుగురు వనితల పిల్లాడాను, ఒక్కరికైనా సంతాన ఫలము లేదు.
ఆ. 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 ఆ.
ఈ రోజున నేను
ఆహా.
ఎవరు మడిగా పొద్దున లేచి గొడ్డువారి ముఖం చూడరాదు, గొడ్డువారి ముఖం చూసి ఏ ప్రయాణము చేయరాదు
అవును. ఆ.
అని నలుగురు నాలుగు విధాలనుకుంటున్నారు.
అవు. అవును.
నేను సంపాదించిన ఈ ఆస్తి, అంతస్తులు, పట్టాభూములు, కొడుకులుంటే తిని ఆనందపడరు, బిడ్డలుంటే తిని వాళ్ళు కూడా సంతోషపడరు.
ఆ. అవు. ఆ. అవు. అవను.
కానీ కొడుకు లేరు, బిడ్డ లేరు కదా.
ఆ.
నేను ప్రజలకే ధర్మము దానము చేస్తాను.
ఆ.
నా వనితలు లోనులో ఉన్నారు, రాజుగారు రమ్మంటున్నాడు, తీసుకొని రాపో.
సరే మహారాజా.
వెళ్ళు.
అమ్మలు, అక్కలు, తల్లులు
చెప్తున్నప్పుడే.
వెళ్ళాక ఎత్త పాట. అమ్మో,
సభ చేసి కూర్చున్న వారేనా?
అందరూ సభ చేసి కొనుచున్న వారులే అమ్మా. నీ రాకడకు ఎదురు చూస్తున్నారు. చిరనాటకం బయటికి వెళ్ళి నీ గ్రామనామం చెప్పండి తల్లి.
ఆహా, పంకరదాక్షుర వినగలవమ్మా, పంకరదాక్షుర వినగలవమ్మ, బింకరములు ఏలనమ్మా ఈశ్వరనేత్రి. అంకెమ్ము తోడుగా కొప్పులో పూలు పెట్టి వాడుతుని పాడుతుని వస్తినే అమ్మ కొమ్మ. మాయమ్మ శ్రీలక్ష్మిలోల సీతాభక్త పాల, శ్రీలక్ష్మిలోల సీతాభక్త పాల, కరుణాలవాల కరుణాలవాల కాపాడరావా శ్రీలక్ష్మిలోల సీతాభక్త పాల. ఆది దేవుడవు నువ్వే, వకులేశ గుడవు రావే.
ఆది దేవుడవు నీవే, అఖిల లోకేశుడారావే.
నీ కన్న నాకెవరు, నీ కన్న నాకెవరు జగమూలలేరయ్యా.
లోలా సీతాభక్తపాల. ఆహా. ఇంటి వినవే నాది ముచ్చట అంత నీకు తెలిపెలా. ఇంటి వినవే నాది ముచ్చట అంత నీకు తెలిపెలా. అంత నీకు తెలిపెలా. ఇంటి వినవే నాది ముచ్చట అంత నీకు తెలిపెలా. బల వినుమె గుండె బాల తొలి గురులు.